ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. పరబ్రహ్మ పరమాత్మర పరమేశ్వర. ఓం నమో నారాయణ. చంద్రమోక్షం చెప్తున్నారు. తర్వాత భగవంతుడు ఏమని తలుచుకుంటున్నాడు? గజేంద్రుడు మొర విన్నాడు అని చెప్పారు. విన్నాక ఏం చేయదలిచాడు ఆయన అన్నారు. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. గజేంద్ర మోక్షం ఎవరి కోసం చెప్పబడింది? ఇది ఎవరి కొరకు ఈ విధంగా జ్ఞానాన్ని బోధ జరిగింది? మనం నిరంతరం మన లోపల అనేక సంఘర్షణలు లోనవుతూ ఉంటాం. మంచి చెడుల మధ్య జరిగే సంఘర్షణ మానవ జీవితం. మంచేది చెడేది తెలుసుకునే వాళ్ళు ఉంటారు, తెలుసుకోలేని వాళ్ళు ఉంటారు. తెలుసుకుంటే ఆనందంగా ఉంటారు, తెలుసుకోకపోతే నిత్యం అజ్ఞానంలో పడి మనశ్శాంతి లేకుండా అనేక విషయాల మీద దాని మీద దీని మీద లాగుతూ ఈ చిత్తశుద్ధి అనేది పూర్తిగా వెళ్ళిపోయి, చిత్తశుద్ధి పోయి చిత్తము పూర్తి మలినమైపోయి మురికైపోయిన గుంటలాగా తయారవుతుంది. అలా తయారైపోయినప్పుడు మనం ఆ గుంటని శుభ్రం చేయకపోతే పరమాత్మ అనుగ్రహం దొరకదు అనే సత్యం అందరికీ తెలియదు. మానవులలో దానగుణం, ధ్యానగుణం, జ్ఞానగుణం, సహాయ గుణం ఉండాలి, పరోపకారం ఉండాలి, మానవ సేవ మాధవ సేవ ఉండాలి. ఈ గజేంద్రుడి యొక్క నీతి ఏం చెప్తున్నాడంటే, యువతీ యువకులకు కూడా చాలా ఉపయోగకరమైనటువంటి జ్ఞానం ఇది. ముఖ్యంగా యువతీ యువకులకే కావాల్సినటువంటి ఈ గజేంద్ర మోక్షం. ఎవరో ముసలి వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు ఈ మూల కూర్చున్న విని ఆనందించడమే గజేంద్ర మోక్షం కాదు. అందరికీ గజేంద్ర మోక్షమే. ఎందుకంటే గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ఏం చేశాడంటే అన్ని కర్మ చేశాడు, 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 అయిపోయింది. కానీ అక్కడ ఒక గుణాన్ని మనం గమనించాలి. ఏమిటంటే దైవం ఉంది అని తెలుసుకున్నాక పట్టు పట్టాడు, పట్టు విడవలేదు. పట్టు విడవకుండా ఏమైనా సరే ఎట్లయినా సరే పరమాత్మను నన్ను రక్షించేలాగా చేసుకోవాలి లక్ష్యం మీద ఉండిపోయాడు. ఒకే లక్ష్యం ఆయనలో ఉండేది. ఏమిటా లక్ష్యం? ఎన్ని కష్టాలన్నా రాని, ఎన్ని బాధలన్నా రాని, ఎంత రక్తమన్నా పోని, ఎంత గజమన్నా పోని, మానవులకు చెప్తారు అది. మీరు ఉన్నతమైన ఒక లక్ష్యాన్ని ఎంచుకుంటే ఆ లక్ష్యాన్ని సాధించడానికి వెనకడుగు వేయొద్దండి, చేతకాని వాళ్ళు అనుకోవద్దండి. మీకు ప్రాణం చివరి రక్తపు బొట్టు ఉన్నంతవరకు పోరాడండి. చివరి రక్తపు బొట్టు మీ నుంచి జారిపోయే వరకు పోరాడుతూనే ఉండండి దాన్ని సాధించడానికి. చివరి శ్వాస ఆగేంత వరకు పోరాడండి. పోతే పోయింది, కానీ విజయం వస్తుంది. ఎప్పుడో ఒకప్పుడు విజయం మాత్రం వస్తుంది. ఎవరైతే ఇలాంటి పట్టుదల, ఇలాంటి దీక్ష లోపల ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా అనుకుని సాధిస్తారు. వాళ్ళ లక్ష్యాన్ని వాళ్ళు ఛేదించుకుంటారు. ఆ లక్ష్యాన్ని చేరుకుని పరమానందం పొందుతారు. అప్పుడు ఆనందిస్తారు. మధ్యలో అనుమానంతో, భయంతో, పిరికితనంతో అనేక విధాలుగా ప్రయత్నించి విరమించుకోవడం, ప్రయత్నించడం, విరమించుకోవడం, అనుమానం రావడం, ఇలా చేస్తే మంచిదా, అలా చేస్తే మంచిదా, మంచిదారి కనబడుతున్నా ఇది మంచిదారిలో పోతే మనకు ఇంకేమైనా ప్రమాదాలు వస్తాయా, మంచిగా నడుచుకోవడం కూడా భయం. మంచిగా నడవడానికి భయపడుతూ ఉంటే మనం ఏం సాధిస్తాం? మన పూర్వీకులు ఏం సాధించారు, ఎలా సాధించారు? రాజులు, చక్రవర్తుల పరిపాలన ఎంతోమంది చూసాం మనం. కనుక ఇవంతా కూడా మనం గ్రహించాల్సింది, గజేంద్రుడు ఏ విధంగా ఆఖరి రక్తపు బొట్టు వేయేంత వరకు నువ్వు వస్తావు, నన్ను కాపాడుతావు, నాకు తెలుసు. నువ్వు వస్తావు, నువ్వు ఉన్నావు, నన్ను కాపాడుతావు, నాకు తెలుసు. నా శరీరం ఏమన్నా అయిపోని, నా ప్రాణం కూడా చివరకు పోని, కానీ నువ్వే ఉన్నావు, నన్ను కాపాడుతావు అని ఆత్మవిశ్వాసం వల్ల ఉంటే అంతకంటే సాధించబడింది ఇంకేమీ లేదు. ఆత్మవిశ్వాసం కావాల్సింది మనం పోరాడడానికి. ఆత్మవిశ్వాసం అంటే లోపల నాకు ఆనందం ఉంది, నాకు విశ్వాసం ఉంది, నాకు ధైర్యం ఉంది, నేను సాహసవంతుడు నేను చెప్పుకుంటే కాదు. కానీ దీక్షలో వెళ్ళాలి, దూకాలి, పరిగెత్తాలి, పోరాడాలి. మనం పోరాడే సత్యం గురించో, నీతి గురించో, న్యాయం గురించో, మన జీవిత ఉన్నత ఆశయం తీర్చుకోవడాన్ని గురించో అయినప్పుడు వెనకడుగు వేయకూడదు. భయం రాకూడదు. భయపెట్టే వాళ్ళు ఉంటారు, నిన్ను అడ్డగించే వాళ్ళు అనేక మంది ఉంటారు, నిన్ను ఏమేమో చేయాలనుకునే వాళ్ళు అనేక మంది ఉంటారు. కానీ మారకూడదు. ఎదుర్కో, ధైర్యంగా ఎదుర్కో. దైవం మీద భారమై దైవం నీకు వెనకాల ఒక బ్రహ్మాస్త్రంలాగా కాచుకుని ఉంటాడు. ఒక మహావిష్ణుస్త్రంగా, వైష్ణవి అస్త్రంగా, పాశుపతాస్త్రంగా, నారాయణాస్త్రంగా, అనేక అస్త్రాలుగా నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తూ ముందు సాగిపోతుంటారు. ఇది సత్యం అని తెలిపేదే మన యొక్క సనాతన జ్ఞానం. భారతీయ సనాతన జ్ఞానంలో మానవులు విజయం సాధించడానికి, నాగరికత నేర్చుకోవడానికి, ఉన్నత జీవన విధానం నేర్చుకోవడానికి, ఇతర దేశాల్లో నాగరికత తెలియనప్పుడు మన భారతదేశంలో ఒక ఉన్నతమైన నాగరికత వెలిసిందని అనడానికి ఇది మనం సాధించినటువంటి గొప్ప శక్తి, తేజస్సు. ఇంతటి పరిజ్ఞానాన్ని మన దగ్గర పెట్టుకొని ఇంకా మనం పిరికి వాళ్ళలాగా ఎందుకు భయపడాలి? బాధపడుతూ ఎందుకు భయపడాలి? అందరికీ బానిసల్లాగా ఎందుకు బతకాలి? ఎవరికో లొంగి ఎందుకు బతకాలి? నీ ఆత్మవిశ్వాసం నువ్వు తాకట్టు పెట్టుకుంటావు. ఎవరికో ఎందుకు అర్పిస్తావు? భగవంతుడికి అర్పించు, పరమాత్ముడికి అర్పించు, ఈశ్వరుడికి సమర్పించు, ఈశ్వరుడి పాదాల దగ్గర తలబెట్టు. ఎవడి కాళ్ళు పైకి మొక్కాల్సిన పని లేదు. మానవుల కాళ్ళు మొక్కాల్సిన అసలు పనే లేదు. తల్లి, తండ్రి, గురువు తప్ప ఇంకెవ్వరికి కాళ్ళు మొక్కాల్సిన అవసరమే లేదు. అలా మొక్కుతున్నామంటే మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని, మన యొక్క మనోబలాన్ని, మన యొక్క మానసిక శక్తి సామర్థ్యం. కృష్ణం వందే జగద్గురు.